నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ కార్యాలయంలో నాయీ బ్రాహ్మణ సాధికార సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయీ బ్రాహ్మణులు ఆమెకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం నాయీ బ్రాహ్మణ సమస్యలపై ఆమెకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నాయీ బ్రాహ్మణులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. తిరుమలలో నాయీ బ్రాహ్మణులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకు పరిష్కారం చూపించామని చెప్పారు. నేడు నాయీ బ్రాహ్మణులు తమకు అండగా నిలబడడం సంతోషంగా ఉందన్నారు. సేవ చేసేందుకు రాజకీయాలలోకి వచ్చిన తనను అందరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, నాయీ బ్రాహ్మణ సంఘాలు పాల్గొన్నారు.
తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. నేను మీ అందరికీ తెలుసు ఈరోజు ఇక్కడ సమావేశమైన కారణం మిమ్మల్ని అని చెప్పి అడుగుతున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని, మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా నాయి బ్రాహ్మణ లీడర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా నాతో చెప్తే నేను తప్పకుండా వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ యూనియన్కి అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఈరోజు ఇక్కడ నేను కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నాను, కానీ నాకు నాయ బ్రాహ్మణులతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నేను తిరుమలలో ఎప్పుడూ వాళ్ళని చూస్తూనే ఉంటాను. వాళ్ళందరూ నాకు చాలా క్లోజ్గా ఉంటారు. తిరుమలలో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తుంటారు. ఏమైనా డిమాండ్ ఉంటే వాళ్ళకి ఏమైనా కావాలన్నా కొంచెం రికమెండ్ చేయమని చెప్పేవాళ్ళు ఇంతకుముందు. కాబట్టి మేమెప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి డిమాండ్స్ కానీ ఏదైనా మీరు నా దగ్గర తీసుకొస్తే దాన్ని తప్పకుండా మిమ్మల్ని ఆదరించి దాన్ని ఆ సమస్యని తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, యువతకైతేనేమి, స్త్రీలకైతేనేమి, ఇలా ఎన్నో పథకాలు ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఇది ఉంది. దాంట్లో పెన్షన్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, 4000 చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి, రైతులకి 20,000, నిరుద్యోగులకి 3,000 లెక్కన, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు సర్వీసు, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరంతా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తున్నారు. మీకు రావాల్సిన హక్కులన్నీ ఈ గవర్నమెంట్లో ఏవైతే మీరంతా కోల్పోయారో, నేను ఇప్పుడు చూసిన గ్రామాలు చూస్తే ఏ గ్రామంలో చూసినా అన్నీ అవకతవక పనులే. రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, తాగు నీరు లేదు. ఇవన్నీ ఇలాంటివి ఏమన్నా ఎవరికైనా కానీ సమస్యలుంటే తప్పకుండా నేను అనుకోవడం రాజకీయం అంటే ప్రజాసేవే కాబట్టి నేను ఆ సేవ మీకు చేయగలను అని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి నమ్మకంతో మీ అందరూ మీ పవిత్రమైన 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి. అదే నమ్మకంతో మీకున్న సమస్యల్ని తీరుస్తానని మరోసారి మీకు అందరికీ మాటిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.